ఐక్యరాజ్య సమితి పూర్వ సహాయ సెక్రటరీ జనరల్ లక్ష్మీ ముడేశ్వర్ పురి రచించిన ఆమె సూర్యుడిని కబణించింది పుస్తకాన్ని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆవిష్కరించారు విజయవాడలోని తుమ్మలిపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి మంత్రులు పవన్ సతీకుమార్ యాదవ్ ఎంపీ బాలసౌరి ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాదులు హాజరయ్యారు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మానసిక పరిపక్వత రావాలంటే పుస్తకాలు చదవాలని సూచించారు ఏ విషయంలో అయినా సమతుల్యత పాటించాలని పవన్ పేర్కొన్నారు తన ఆలోచనను ఇతరులతో పంచుకుంటానని పవన్ తెలిపారు పుస్తకాలు తనపై చాలా ప్రభావం చూపాయన్నారు ఒక పుస్తకం చదువుతుంటే ఎన్నో అంశాలు నేర్చుకుంటామని సాధించదలుచుకుంటే పట్టుదల అవసరమని తెలిపారు ఆమె సూర్యుడిని కబళించింది పుస్తకంలో మాలతి క్యారెక్టర్ను చదివారని పుస్తకం ఎంతో స్ఫూర్తినిచ్చిందని కితాబ్ ఇచ్చారు ఆ పాత్రలో ధైర్య సాహసాలు మేధస్సు భారతీయ స్వాతంత్ర్యం ఆనాటి సంస్కృతి సంప్రదాయం పుస్తకంలో కనిపిస్తాయన్నారు మా అమ్మ వంటగది నుంచి ప్రపంచాన్ని చూసిందని గుర్తు చేసుకున్న పవన్ రాష్ట్రంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు త్వరలో అమలు కాబోతున్నాయని తెలిపారు భారతీయ ఆలోచన విధానం నుంచి తాను వచ్చానని పవన్ కళ్యాణ్ తెలిపారు మన దేశంలో స్త్రీకి అత్యున్నత విలువలు ఉన్నాయని తెలిపారు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి ఎలా పనిచేస్తాయి మన మీద అంటానికి బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఫర్ ద మైండ్ శారీరక దారుఢ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం కానీ మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచాలి పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవ ఇది నాకెవరో చెప్పిందో చిన్నప్పుడు మా నాన్నగారు చదువుతూ ఉండేవాళ్ళు ఆయన ఇంగ్లీష్ క్లాసిక్స్ కానీ తెలుగు రామకృష్ణ పరమస్ పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు అలా నాకు అలవాటు అయింది అలాగే మా అమ్మ చెప్పిన నవల మొట్టమొదటికి ఒకటి నాకు చంద్రబాబు చదివేవాడిని అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అంటే పుస్తకం ఎందుకు గొప్పదని చెప్పడానికి లక్ష్మీపూరి గారి గురించి చెప్పడానికి ముందు కొంచెం ఇంట్రొడక్షన్ అవసరం కాబట్టి చెప్తాను ముందు పుస్తకాల గురించి మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేదు అది మా అమ్మ ఇచ్చింది మా అమ్మ పెద్ద కూర్చోబెట్టి కాలేజీ చదువుకోలేదు కానీ ఆవిడ సెవెన్త్ ఎయిత్ ఆపేసింది కానీ చదవటం అమ్మ మా నాన్నగారు కూడా ఉంది సో ఇంట్లో పెద్దలు చదివితే ఆడ సహజంగానే ఆ వాతావరణంలో సహజం ఇష్టం అది నాకు వచ్చింది ఇందాక సత్యకుమార్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏదైనా ప్రభావం ఉంటుంది సమాజం మీద అంటే నాకు కంప్లీట్గా నేను భారతీయ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన మాకు అసలు చెగివేరా అంటే కమ్యూనిస్ట్ జ్యోధులు అంటే మాకు పడదు అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటని నేను చదివాను తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏమి ఏంటి నేను ఎట్లా ఆలోచిస్తానంటే నాకు దేశభక్తి ఎవరు చెప్పకర్ల దేశభక్తి షుడ్ బీన్ ఎనీట్ రెస్పాన్సిబిలిటీ ఫర్ ఎనీవన్ హూ ఇస్ బోర్న్ ఇన్ దిస్ కంట్రీ టు ద మ్యాటర్ విచ్ ఎనీ కంట్రీ దివర్ బోర్ అది బేసిక్ దాని గురించి మనం అంటే మనం సరిగ్గా లేవు దృష్టి పెట్టట్లేదు అలాగే నేను జడ్జిమెంట్ చేయను వదరేమైనా లెఫ్ట్ ఈస్ట్ రైట్ నేను ఎప్పుడు జడ్జిమెంట్ నేను ఏమని చెప్తానంటే సమతుల్యత ఇట్స్ అ బ్యాలెన్స్ ప్రపంచం మనం కూర్చోబెట్టి మనం ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పనిచేయాలి సో నేను అందుకని ఈరోజు నేను పాలిటిక్స్కి వచ్చినా పుస్తకాలు చదివినా అది ఎవరికో చెప్పడానికో ఈరోజు పంచుకున్నాను కానీ నా ఆలోచన ప్రతిసారి ఏముంటుంది నేను మన విజయ విజయవాడ ఇలాంటి వచ్చినప్పుడు నేను కమ్యూనిస్టులతో మాట్లాడతాను లేదంటే రైట్ వింగ్ మారిపోయాడు ఇట్లాంటి నేను ఎప్పుడు అట్లేదు ఎప్పుడు ఒకటేలా ఉన్నాను కాదు ఏంటంటే నేను ఎప్పుడు ఆ బ్యాలెన్స్ చూసుకుంటా ఉన్నాను